హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఈరోజు మాట అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మనం జీవితంలో ప్రతిరోజు ఎన్నో మాటలు మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ ఆ మాటల వెనకాల ఎంత శక్తి ఉందో గుర్తించట్లేదు. మాట కేవలం ఒక శబ్దం మాత్రమే కాదు, వాక్కు అనేది ఒక శక్తి, మనం వ్యక్తపరచాల్సిన శక్తి. మరి ఇతరులకు తెలియచేసి ఆలోచించి ఆ పైన జీవితంలోని సంఘటనలను సృష్టించుకుంటున్నాము. ఈ గ్రహం మీద మానవులు మాత్రమే మాట్లాడగలుగుతారు. మానవుడికున్న అత్యంత శక్తివంతమైన పరికరం వాక్కు. అయితే ఇది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. మీ మాట అత్యంత అందమైన వాస్తవాన్ని సృష్టించగలదు, లేకపోతే మీ చుట్టూ ఉన్న అంతటిని నాశనం చేయగలదు. హిట్లర్ తన మాటను ఉపయోగించి ఎందరో మేధావంతులు ఉన్న మొత్తం దేశాన్ని మార్చేశాడు. మాట యొక్క శక్తితోనే అతడు వారిని ప్రపంచ యుద్ధానికి నడిపించాడు. పైశాచికమైన హింసను ఆచరించడానికి వారిని ఒప్పించాడు. ప్రజల భయాన్ని తన మాటలతో మరింత పెంచాడు. ఒక పెద్ద విస్ఫోటనంలా ప్రపంచమంతా హత్యలతోనూ యుద్ధాలతోనూ నిండిపోయింది. అందరికీ ఒకరి పట్ల ఒకరికి భయం ఏర్పడి పరస్పరం నాశనం చేసుకున్నారు. ఒక చిన్ని భయం, ఒక చిన్ని అనుమానం అంతులేని సంఘటనలను సృష్టించింది. ఒక మాట మంత్రించి వశం చేసుకుంటుంది. మనుషులు మాటలను మాంత్రికుల్లాగా వాడి వారికి తెలియకుండానే ఒకరినొకరు బందీలు చేసుకుంటున్నారు. అలాగే బుద్ధ భగవానుడి యొక్క శక్తివంతమైన మాటతో ఎంతో మంది తమ జీవితాలను ఆధ్యాత్మికత వైపుగా మలుచుకుని తమ జీవితాలని వెలుగుతో నింపుకున్నారు, ఇంకా నింపుకుంటూనే ఉన్నారు. పరిశుద్ధమైన మాట ప్యూర్ మ్యాజిక్ లాంటిది. అయితే దుర్వినియోగం చేసిన మాట క్షుద్ర ఇంద్రజాలం, అంటే బ్లాక్ మ్యాజిక్ లాంటిది. మన వాక్కు దోషరహితంగా ఉండాలి అని చెప్తారు. ఒక తల్లికి తన కూతురంటే అమితమైన ప్రేమ. ఒకరోజు రాత్రి తల్లి చాలా అలసిపోయి విపరీతమైన తలనొప్పితో, టెన్షన్తో తను చేసే ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చింది. ఆ సమయంలో ఆమెకు నిశ్శబ్దంగా శాంతిగా ఉండాలి అనిపించింది. కానీ కూతురు హాయిగా పాడుకుంటూ సంతోషంగా గెంతుతూ తన లోకంలో తానుండి తల్లి పరిస్థితిని గమనించలేదు. ఎంతో ఆనందం అనుభవిస్తూ మరింతగా పాడుకుంటూ గెంతుతూ తన సంతోషాన్ని, ప్రేమని వ్యక్తపరుస్తుంది. బిగ్గరగా పాడుతున్న అమ్మాయి పాట తల్లి తలనొప్పిని మరింత పెంచింది. కాసేపటికి తల్లి తట్టుకోలేక కంట్రోల్ తప్పి అందమైన తన కూతుర్ని, నోర్మి, నీ స్వరం వికారంగా ఉంది, భరించలేకుండా ఉన్నాను, నోరు మూసుకుని ఉండలేవా అంది. నిజమేంటంటే ఆ తల్లి ఆ టైంలో ఏ శబ్దాన్ని భరించలేకుండా ఉంది. ఆ చిన్ని పాప గొంతు నిజానికి వికారంగా లేదు. కానీ తల్లి చెప్పింది ఆ పాప నిజమని నమ్మింది. ఆ క్షణం నుంచి ఆ అమ్మాయి తనలో తాను అంగీకారం చేసేసుకుంది. తన గొంతు వికారంగా ఉండడం వల్ల తాను పాడితే ఇతరులు బాధపడతారని, ఇంకెప్పుడు నేను పాడబోనని తనలో తానే ఒప్పందం చేసేసుకుంది. స్కూల్లో కూడా ఎవరైనా పాడమని అడిగినా పాడేది కాదు. అలాగే ఇతరులతో మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడేది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి సంబంధించిన ప్రతి విషయంలోనూ మార్పు వచ్చింది. తాను ఇతరుల చేత ప్రేమించబడాలన్నా, అంగీకరింపబడాలన్నా అంటే తన భావాలను, ఉద్వేగాలను అణుచుకుని ఉండాలి అనే విశ్వాసం ఆ అమ్మాయిలో బలపడిపోయింది. ఎప్పుడైనా మనం ఏదైనా అభిప్రాయం నమ్మితే ఆ విషయం మీద ఒక ఒప్పందం ఏర్పాటు చేసుకుంటాం. ఆ ఒప్పందం మన విశ్వాసాల పట్టికలో ఒక భాగమైపోతుంది. ఆ అమ్మాయి పెరిగి పెద్దయిన తర్వాత తన కంఠం ఎంతో గొప్పగా ఉన్నా కూడా ఇంకెప్పుడూ పాడలేదు. అంటే ఒక్క మాటతో ఆ అమ్మాయి ఈ రకమైన మార్పుకి గురైంది. ఈ మార్పు ఆమెను అమితంగా ప్రేమించే తన తల్లి ద్వారానే జరిగింది. తల్లి గమనించలేదు, తాను బ్లాక్ మ్యాజిక్ను వాడి తన కూతురు పైనే ఒక పంజరం ఏర్పరిచింది. తన మాటకి ఉన్న శక్తి ఏంటో ఆమెకు తెలియదు. అందుకే ఆమెను నిందించాల్సిన అవసరం లేదు. తన పట్ల తన తల్లి, తండ్రి, ఇతరులు ఏం చేశారో అలాగే తాను కూడా తన కూతురి పట్ల చేసింది. మాటలను దుర్వినియోగం చేసింది. ఇక్కడ ఈ తల్లి తన మాట ద్వారా తన కూతురి జీవితాన్ని చీకట్లోకి నెట్టింది. అలాగే ఇంకొక తల్లి తన మాట ద్వారా తన కొడుకు జీవితాన్ని వెలిగించింది, ప్రపంచాన్నే వెలుగులతో నింపింది. ఆ తల్లి గురించి చెప్పుకోవాలంటే బల్బును కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ ఒకరోజు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు ఒక స్కూల్ నుంచి ఇంటికి వస్తూ ఒక లెటర్ తీసుకొచ్చాడు. అది తల్లికిచ్చి అందులో ఏం రాశారో చదవమని అడుగుతాడు. అది చదివిన తల్లి ఏడుస్తూ థామస్ని దగ్గరికి తీసుకుంటుంది. థామస్ అడుగుతాడు, ఏం రాశారు అందులో అంటే బిగ్గరగా చదవడం మొదలు పెడుతుంది. థామస్ అద్భుతమైన తెలివితేటలు కలవాడని, జీనియస్ అని, ఇలాంటి పిల్లవాడికి మా స్కూల్లో చదువు చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ థామస్కి చదువు చెప్పగల సరైన ఉపాధ్యాయులు లేరు, అందుకని థామస్కి మీరు ఇంట్లోనే చదువు చెప్పండి అని రాశారు అని థామస్కు చెప్పింది. ఆ రోజు నుంచి థామస్ ఇంటి వద్ద తల్లి దగ్గరే చదువు నేర్చుకున్నాడు. తల్లి థామస్ చదువు గురించి శ్రద్ధ తీసుకుని అతడిని ఒక గొప్ప మేధావిగా తీర్చిదిద్దింది. తర్వాత కాలంలో థామస్ ఎడిసన్ ప్రపంచంలోనే గొప్ప ఆవిష్కర్తగా మారారు. కరెంట్ బల్బును కనిపెట్టి దానికి పేటెంట్ పొందారు. విజయవంతమైన బిజినెస్ మ్యాన్గా మారారు. థామస్ విజయ పరంపర కొనసాగిస్తున్న సమయంలోనే అతని తల్లి కన్ను మూశారు. ఒకరోజు థామస్ తన ఇంట్లోని పాత వస్తువులన్నీ తొలగిస్తుండగా ఒక లెటర్ కనిపించింది. అది పాఠశాలలో తను చదువుకుంటున్నప్పుడు టీచర్స్ ఇచ్చిన లెటర్. ఆ లెటర్ చదివిన థామస్కి ఒక్కసారి షాక్ తగిలింది. ఎందుకంటే అందులో, మీ కుమారుడు థామస్ మానసికంగా చాలా బలహీనుడు, ఇలాంటి కుర్రాడికి మా స్కూల్లో చదువు చెప్పలేము, దయచేసి మీ అబ్బాయికి మీ ఇంట్లోనే చదువు చెప్పండి అని రాసింది. అది చూసిన థామస్ కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. అప్పుడు థామస్కు తన తల్లి పడిన ఆవేదన, తనను ఇంత వాడిని చేయడానికి ఆమె పడిన కష్టము అర్థమైంది. ఒకవేళ ఆ లెటర్లో ఉన్నది ఉన్నట్టు ఆ తల్లి చదివి ఉంటే తాను ఇన్ని ఆవిష్కరణలు చేసే అవకాశం ఉండేది కాదు అనుకుంటూ తన తల్లికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు థామస్. తన జీవితంలో జరిగిన ఈ ఘటన ద్వారా మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. సాధారణంగా చాలామంది ఎదుటివారి లోపాలను చూసి వారిని కించపరిచి వారిలోని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వారు మరింత కృంగిపోతారు. దీనికి బదులుగా నిజంగా లోపాలున్నా సరే వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం చేయాలి. మాట అనేది కేవలం శబ్దం మాత్రమే కాదు, అది ఒక తరంగం. ఆ తరంగం మన ఆలోచనను, మన వాతావరణాన్ని, మన జీవితాన్నే మార్చేస్తుంది. ఏదైతే మనం మాట్లాడుకుంటామో అది మన జీవితంలో ఒక సంఘటనలాగా మారిపోతుంది. దీనికి నిజంగా జరిగిన ఒక ఉదాహరణ చెప్పుకుందాము. ఒక స్త్రీ ఒక బ్యాంకులో ఉద్యోగం చేస్తూ ఉంటుంది. ఇంట్లో పనంతా తన చేతి మీదే ఉండేది. ప్రతిరోజు పిల్లల్ని చూసుకోవడము, అన్ని పనులు తనే స్వయంగా చేసుకుంటూ ఉండేది. భర్త ఏ విధమైన సహకారము అందించేవారు కాదు. ఆ సమయంలో ప్రతిరోజు తను పని చేసుకుంటూ, నా చేతులు ఇంత బాగా పనిచేస్తున్నాయి కాబట్టే కదా నా మీదే పని భారం అంతా పడిపోయింది, నా చేతులు పనిచేయకపోతే తెలిసేది, అలా తిట్టుకుంటూ పని చేసుకునేది రోజు. కొంతకాలం తర్వాత ఆవిడ చేతులు పనిచేయడం మానేసినాయి. అసలు సహకరించట్లేదు పని చేయడానికి. వాటిలో ఎలాంటి బలము లేకుండా అయిపోయింది. ఎంతోమంది వైద్యులను సంప్రదించారు, ఎన్నో హాస్పిటల్కి తిరిగారు. కానీ ఏం టెస్టులు చేసినా సరే ఎక్కడ ఉందో లోపం అర్థం కావట్లేదు. బాడీ అంతా బాగుంది, ఏ స్కానింగ్కి దొరకట్లేదు. చివరికి ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. ఆయన తరచి తరచి అడగగా అప్పుడు ఈవిడ చెప్పింది, ప్రతిరోజు నేను ఎలా తిట్టుకునేదాన్ని అని చెప్పింది. ప్రతిరోజు ఏదైతే నా చేతులు పనిచేయకుండా ఉంటే ఇలా జరిగేది కాదని ఏదైతే అనుకుందో ఆ మాటకున్న శక్తి వల్ల ఆ చేతులు పనిచేయడం ఆగిపోయినాయి. అయితే అప్పుడు తన భర్తకు కూడా ఆ సైకాలజిస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత ఎన్నో కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత ఆవిడ చేతులు మళ్ళీ పనిచేయడం మొదలుపెట్టినాయి. అంటే మాటకున్న శక్తి అంత అద్భుతంగా పనిచేస్తుంది. అందుకని ఎలాంటి మాట మాట్లాడుతున్నామా అని ప్రతి నిమిషము తరచి చూసుకుని మనల్ని మనం గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మాట మంత్రమైపోతుంది. ఇక్కడ పరమహంస యోగానంద గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పుకుందాం. ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకరోజు పొద్దున్నే వాళ్ళ ఇంటి ఆవరణలో ఒక చెట్టు కింద వాళ్ళ పెద్దక్కతో పాటు కూర్చున్నారు. ఆవిడ ఈయనకి బెంగాలీ వాచకం చదవడంలో సహాయం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో తన కాలు మీద ఉన్న కురుపుకి ఒక ఆయింట్మెంట్ తెచ్చుకుని ఆయన అక్క రాసుకున్నారు. ఆ మందు కొద్దిగా తీసుకుని ఈయన కూడా ఆయన చేతి మీద రాసుకుంటారు. చక్కగా ఉన్న చేతికి మందెందుకురా అని అడిగారంట వాళ్ళ అక్క. ఏం లేదు, ఇక్కడ రేపు కురుపు వస్తుందని నాకు అనిపిస్తుంది, ఈ మందు నిజంగా పనిచేస్తుందో లేదో అని పరీక్షిస్తున్నాను అని చెప్పారంట ఈయన. ఓర్ని ఎంత అబద్ధాలు కోరురా అన్నారంట వాళ్ళ అక్క. అక్క ముందుకు ముందే నన్ను అబద్ధాలు కోరనకు, రేపు ఏం జరుగుతుందో చూడు అని కోపంగా చెప్పారంట ఈయన. వీళ్ళ అక్కకి నమ్మకం కుదరలేదంట. ఈయన్ని పదే పదే అపహాస్యం చేసిందంట. మొండిగా ఒక నిర్ణయం తీసుకుని ఇలా అన్నారంట, నా ఇచ్ఛాశక్తితో చెప్తున్నాను విను, రేపు నా చేతి మీద ఇక్కడే ఒక పెద్ద కురుపు వస్తుంది, నీ కురుపు ఇంతకు రెండింతలు అవుతుంది అని చెప్పారంట ఈయన. పొద్దున్న లేచేసరికల్లా ఆయన చేతి మీద ఎక్కడైతే చెప్పారో అక్కడే ఒక పెద్ద సెగ్గడ్డ లేచిందంట. వాళ్ళ ఉమక్కకి కురుపు సరిగ్గా 2 రెట్లు అయిందంట. అది చూడగానే వీళ్ళక్క భయపడి కేకలు పెట్టి వీళ్ళ అమ్మగారి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, అమ్మ ముకుంద మాంత్రికుడయ్యాడు అని చెప్పారంట. ఆ రోజు యోగానంద గారి అమ్మగారు వాక్కుకున్న శక్తిని చెడ్డ పనులకు ఉపయోగించొద్దు అని గట్టిగా మందలించారు. ఆ మాటని ఇప్పటికే పాటిస్తూనే ఉన్నాను అని చెప్తారు ఈయన. ఇది జరిగిన దానికి గుర్తుగా ఈయన శరీరం మీద మచ్చ ఇంకా మిగిలే ఉంది అని చెప్తారు. అందుకని ఏదైనా ఒక మాట మాట్లాడే ముందు చాలా ఆలోచించి మాట్లాడాలి అనేది మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. మనం ఏ మాట మాట్లాడినా విచక్షణతో ఏం మాట్లాడుతున్నామా అని గమనించుకుని మాట్లాడాలి మనం.
అలాగే మనం మాట్లాడే ఒక మాట మనకు కర్మగా కూడా మారిపోతుంది. దీని గురించి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక రాజుగారు తన రాజ్యాన్ని అద్భుతంగా పాలించేవారు. అందరూ రాజుగారి పాలన గురించి ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. ఒకసారి అనుకోకుండా వరదలు వచ్చి విపరీతమైన కరువు కాటకాలు ఏర్పడి ప్రజలు ఎంతో ఇబ్బంది పడసాగారు. ఆ సమయంలో రాజుగారు తన ఖజానాలో ఉన్న సంపదనంతా ఖర్చు చేసి ప్రజలందరికీ ఆశ్రయం కల్పించారు. దాతలందరూ నష్టపోయిన వారి సహాయం నిమిత్తం ఎవరికి తోచింది వారు సహాయం చేయాలని దండోరా కూడా వేయించారు. రాజుగారి ప్రకటనకు ప్రజలందరూ స్పందించి ఎవరికి తోచిన సాయం వారు చేయడం మొదలుపెట్టారు. నిరంతరము అన్నదానాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరికి తోచినవి వాళ్ళు ఇస్తున్నారు. ఒక గొల్లబామ ఒక పెద్ద కుండలో పెరుగు నింపుకుని ఆ పెరుగు కుండపై ఆకును మూతేసి తలపై పెట్టుకుని రాజుగారి ఆస్థానానికి బయలుదేరింది. సరాసరి పెరుగు తీసుకెళ్లి ఆమె అక్కడ పెరుగుతో ఉన్న గంగాళంలో పోసింది. అందరూ భోజనాలు చేసేశారు. ఆ ఆహారం తిన్నవారందరూ చనిపోయారు. రాజ్యంలో కలకలం మొదలైంది. ఎందువల్ల ఎలా జరిగింది అంటే ఎవ్వరికీ అర్థం కాలేదు పరిస్థితి. ఇదిలా ఉండగా యమధర్మరాజు అయోమయంలో పడ్డాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరకు పరిగెత్తుకొచ్చి, అయ్యా బ్రహ్మయ్య, ఇలా జరిగింది, ఇప్పుడు ఈ మరణించిన వాళ్ళని నేనేం చేయను అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మగారు, నాయన నేను సృష్టికర్తను మాత్రమే కాబట్టి విష్ణుమూర్తిని అడుగుదామని విష్ణుమూర్తిని అడిగారు. ఆయన, నేను పాలకున్నే కానీ లయకారకుణ్ణి కాదు, కాబట్టి పరమేశ్వరుని అడుగుదామని అందరూ తమ సమస్యని పరమేశ్వరునికి విన్నవించుకున్నారు. అంతా విన్న పరమేశ్వరుడు జరిగిందంతా దివ్య దృష్టితో చూసి జరిగిందంతా తెలుసుకుని వాళ్లతో ఇలా చెప్పారు. రాజు మంచి మనస్సుతో ప్రజలు ఇబ్బంది పడకుండా అన్నదానం చేశారు. అందులో రాజు తప్పేమీ లేదు. వంట వాళ్ళు అందరూ తెచ్చినవి చక్కగా వండి వడ్డించారు. అందులో వారి తప్పు కూడా లేదు. గొల్లబామ తనవంతు సాయంగా పెరుగు సేకరించి అది తెచ్చి పోసింది. అందులో ఆమె తప్పు లేదు. మరి ఎవరి తప్పు లేనప్పుడు ఇది ఎలా జరిగింది, మరి ఇంతమంది ఎలా మరణించారు అనే సందేహాలు రావచ్చు. వడ్డించేవారు వారికి ఏమీ తెలియనందువల్ల వాళ్ళ పని వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళ తప్పు కూడా లేదు. ఇందులో ఎవరి తప్పు లేకపోతే ఎలా జరిగింది అంటే, దివ్య దృష్టితో నేను చూసిన దాన్ని బట్టి జరిగింది ఏంటంటే, గొల్లబామ పెరుగు తెస్తుండగా ఒక పెద్ద ఈదురుగాలి వచ్చి చల్లకుండ మీద వేసిన ఆకు ఎగిరిపోయింది. అదే సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక గ్రద్ద కింద తిరుగుతున్న ఒక పామును చూసి కిందకి దిగి ఆ పాముని తన కాళ్ల గోళ్లతో గుచ్చి పట్టుకుని ఆకాశంలోకి ఎగురుతుంది. ఆ గ్రద్ద యొక్క గోళ్లు పాము శరీరంలో గుచ్చుకోవడంతో ఆ బాధ తట్టుకోలేక పాము విషం కక్కింది. ఆ విషం అనుకోకుండా గొల్లబామ నెత్తి మీద ఉన్న కుండలో పడింది. అది తెలియని గొల్లబామ కుండలో ఉన్న పెరుగును తీసుకెళ్లి గంగాళంలో పోసింది. కాబట్టి ఇందులో ఎవ్వరు తప్పు లేదు. ఎలా అంటే, గ్రద్ద యొక్క ఆహారం పాము, భరించలేని బాధతో ఆ పాము విషం కక్కింది. ఏమీ తెలియని గొల్లబామ పెరుగు గంగాళంలో పంపింది. ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు, అంతేకాని ఎవ్వరికీ ఇందులో సంబంధం లేదు వీళ్ళందరూ చనిపోవడంలో. ఇదంతా వింటున్న వాళ్ళందరూ పరమేశ్వరుణ్ణి, అయ్యా పరమేశ్వర, మీరు చెప్పిందంతా అర్థమైంది, మరి ఎంతో మంది చనిపోయారు కదా, ఆ పాపాన్ని ఎవరికి పంచమంటారు అని అడిగితే దానికి సమాధానంగా పరమేశ్వరుడు ఏం చెప్పారంటే, భూలోకంలో చాలా మంది ఎదుటి వారి గురించి లేనిపోనివన్నీ చెప్పుకుంటూ ఆనందపడిపోతూ ఉంటారు. అలా ఎవరైతే ఎదుటి వారి గురించి చెప్పుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ పాపాన్ని సమానంగా పంచండి అన్నారంట. అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన వినాశనానికి కారణం మన ఇంద్రియాలే.
అందుకని మన ఇంద్రియాలను అదుపులో పెట్టుకుని, అంటే మనం ఏ అయితే వింటున్నామో ఆ విషయాలపై, అలాగే మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఆ మాటలు కూడా స్వచ్ఛంగా ఉండేలాగా చూసుకుని ప్రవర్తించాలి. రక్తం కారకుండా మనిషి ప్రాణం తీసే పదునైన కత్తి నాలుక. ఈ నాలుకను అదుపులో ఉంచుకుంటే ఎలాంటి శిక్షలు మన దగ్గరికి రావు. అందుకని మనం మాట్లాడే ప్రతి మాట మనకైనా ఉపయోగపడాలి, లేకపోతే పక్కన వాళ్ళకైనా ఉపయోగపడాలి. అలాంటి మాటలు మాత్రమే మనం మాట్లాడుకోవాలి. అందుకే నోటిలోని మాట నుదుటి మీద గీత అని చెప్తారు కదా. పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారు, తదాస్తు దేవతలు ఉంటారు అని చెప్తూ ఉంటారు కదా. మనం ఏదైతే మాట మాట్లాడుకుంటామో మన జీవితంలో ఆ మాటే తిరిగి మన దగ్గరికి చేరుకుంటుంది, ఒక సంఘటనలాగా అవుతుంది. కాబట్టి ప్రతి మాటని స్వచ్ఛంగా ఉండేలాగా, ఎదుటి వారిని ఇబ్బంది పడేలాగా కాకుండా, ఎవరికి హాని కలిగించిన విధంగా మన మాట స్వచ్ఛంగా ఉండాలి. మాట మన నోట్లోంచి వచ్చే ఒక శబ్దం మాత్రమే కాదు, అది శక్తి అని గుర్తుంచుకుని, మాట మన జీవితాన్ని సృష్టించే మంత్రం కావచ్చు, లేకపోతే మన కర్మను దహించే అగ్ని కావచ్చు. ఏ మాట మన నుంచి బయలుదేరుతుందో అదే మాట తిరిగి మనకి వస్తుంది. అందుకే ప్రతి మాటని ప్రేమతో, జాగ్రత్తతో, అవగాహనతో పలకాలి. ఎందుకంటే మాట మన భవిష్యత్తుకు విత్తనం లాంటిది. మాట మనలోని దైవశక్తి యొక్క ప్రతిధ్వని. దాన్ని ఎలా ఉపయోగిస్తామో అదే మన జీవితాన్ని రూపుదిద్దుతుంది. అందుకని అవగాహనతో మాట్లాడదాం ఫ్రెండ్స్. Thank you.